నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నవీన కలెక్షన్స్, నవీన శారీస్, ఇలా వీరికి సంబంధించి నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక వీడియో చేయటం కూడా జరిగిందండి. రెండు చేశాను, మర్చిపోయాను, రెండు వీడియోస్ చేశాను. లేటెస్ట్ వెరైటీ ఫ్యాన్సీ శారీస్ అంటే చాలా బాగున్నాయి. నవీన్ గారు ఇప్పుడు కాదు, ఒక 15 ఇయర్స్ నుంచి కూడా ఈ శారీ బిజినెస్లో ఉన్నారు. చాలా మంచి కలెక్షన్. ఎప్పటికప్పుడు తన ఇన్స్టా పేజ్లో అలాగే తన ఫోన్ స్టేటస్లో కూడా ఏంటంటే తన దగ్గర పర్చేజ్ చేసిన వారు అంటే అమెరికా కావచ్చు, ఎక్కడైనా సరే చాలామంది వాళ్ళకి రెగ్యులర్ క్లయింట్స్ కూడా ఉన్నారు. ఆ ఫొటోస్ కూడా పెడుతూ ఉంటారు. ప్రతి చీర చాలా బాగుంటాయండి. పండగల స్పెషల్ శారీస్ చాలా బాగున్నాయి. టస్సర్ దగ్గర నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అండి, పెద్ద కాస్ట్ లేదు. ఒక్క టస్సర్ ఒకటే మీకు 5000 చేంజ్ ఉంది. మిగిలినవన్నీ కూడా మినిమం బడ్జెట్లోనే. ఎంత బాగున్నాయో కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. మరి ఇక డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఫ్యాబ్రిక్ చెప్తాను, రేటు చెప్తాను, అలాగే కలర్స్ కూడా చెప్తాను. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసేసుకోండి. డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
నవీన శారీస్ నుంచి ఫస్ట్ మనం చూసేది pure tussar sarees. Pure handloom tussar శారీస్కి కలంకారీ డిజైన్ వచ్చిందండి. ఈ చీరలు 5800 వరకు ఉన్నాయి. Pure handloom tussar sarees with blouse, quality కూడా best quality. Pure handloom tussar వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, డిజైన్ మిడిల్లో అంతా కూడా కలంకారీ డిజైన్. మంచి కలర్, మంచి వైలెట్ కలర్కి పింక్ కలర్ బార్డర్. అందులో శారీస్ కలర్స్ ఉన్నాయి. ఒకవేళ ఏదైనా మీకు కావాలి టస్సర్ శారీస్లో అని అనుకుంటే ధర నచ్చి మీరు అడిగితే వీడియో కాల్లో కూడా చూపిస్తారు. ఇక నెక్స్ట్ చూపించేవన్నీ కూడా డోలా క్రేప్, ముంగా సిల్క్ ఇటువంటి ఫ్యాన్సీ శారీస్. ఇవన్నీ కూడా 3000 నుంచి 4800 వరకు ఉంటాయండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి వైలెట్ కలర్, డోలా సిల్క్ టైప్లో వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంది. 3000 నుంచి 4800 వరకు ఉన్నాయి. ఇందులో కలర్స్ మంచి గ్రీన్, నేవీ బ్లూ, ఆ తర్వాత రెడ్ కలర్. చెక్స్ వచ్చాయి, చీరంతా చెక్స్ ఉండి కింద జరీ బోర్డర్ స్టైల్లో వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఆ చీర క్వాలిటీ చూస్తున్నారు కదా, వీడియోలోనే మనకి క్లియర్గా అర్థమవుతోంది, మంచి క్వాలిటీ. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. కంచి బోర్డర్ వచ్చి డిజైన్ ఎలా వచ్చిందంటే మిడిల్లో బాందిని డిజైన్ వచ్చి హాఫ్ రెండు రకాల డిజైన్గా వచ్చిందండి. చాలా బాగుంది. నవీనా శారీస్కి సంబంధించి నవీన్ గారు కూడా ఏంటంటే 15 ఇయర్స్గా ఇందులో ఎక్స్పీరియన్స్ ఉంది. చాలా మంచి క్వాలిటీ శారీస్ తీసుకొస్తారు. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. ఈ చీరలు చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి ఈ చీరలు. పండగ స్పెషల్గా చెప్పచ్చు. కలర్ మంచి రెడ్ కలర్కి గ్రీన్, కుంకుమ రంగుకి గ్రీన్ కలర్, చాలా బాగున్నాయి.
ఇది చెక్స్ తోటి వచ్చింది, ఇది కూడా చాలా బాగుంది. చీరంతా ఫ్లోరల్ ఉంది. ఇవి చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ బాగుంది. ఫస్ట్ 3000 నుంచి 4800 వరకు ఉన్నాయండి ఇప్పుడు చూపించేవన్నీ కూడా. ప్యూర్ టస్సర్ శారీస్ మాత్రం 5800 ఉన్నాయి. నెక్స్ట్ శారీస్, ఇది కూడా ఫ్యాన్సీ శారీస్లా వస్తుంది. గ్యాప్ బార్డర్ చాలా బాగుంది. ఇది కూడా పట్టు శారీలాగా ఉందండి, చాలా బాగుంది. మనకి గ్యాప్ బార్డర్ తోటి గద్వాల్ శారీస్ వస్తాయి చూసారా, ఆ స్టైల్లో ఉన్నాయి. చీర మిడిల్ అంతా ఏంటంటే సీక్వెన్స్ వర్క్ స్టైల్ లాగా వచ్చింది. గ్యాప్ బార్డర్ స్టైల్లో పట్టు, అంటే చూడడానికి పట్టు చీరలా ఉంటుంది కానీ ఫ్యాన్సీ శారీ. కాంట్రాస్ట్ బ్లౌజులతో వస్తాయి. నెక్స్ట్ శారీ ఫ్యాన్సీ టస్సర్ శారీ స్టైల్లో వచ్చింది. ఫ్లోరల్ ప్రింట్ చాలా బాగుంది. ఇది కూడా స్కాలప్ బార్డర్ ఇచ్చారు అండ్ డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది. ఇందులో కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా, ఇంకేదైనా చీరలు కావాలన్నా కూడా మీరు నవీన్ గారికి కాల్ చేయించండి. వీడియో కాల్లో మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ బాగున్నాయి. చిన్న చిన్న మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. స్కాలప్ బార్డర్ ఇచ్చారు. ఆ తర్వాత ఫ్లోరల్ ప్రింట్ తోటి చాలా బాగుంది. దీని మీద మళ్ళీ మిర్రర్ వర్క్ వచ్చింది. చాలా శారీస్ ఉన్నాయి ఇందులో. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇది ఎంత బాగుందండి కలెక్షన్ అయితే సూపర్ నవీన్ గారి దగ్గర. కాకపోతే వీడియో తీసేవాళ్ళు కొంచెం ఎక్కువ మూవ్ చేసేసారు, సారీ అండి, ఏమనుకోవద్దు. నేను నెక్స్ట్ టైం ఆ ఇబ్బంది రాకుండా నేను చెప్తాను వారికి. మీరు ఇంకా ఇది ఒక పని చేయండి, మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి వారికి పంపించేసి ఒక్కసారి వీడియో కాల్లో చూసుకుని తీసుకోండి హాయిగా. చాలా బాగున్నాయి ఈ చీరలు, ఖాదీలో వస్తాయండి. బ్యూటిఫుల్ శారీస్, ప్యూర్ ఖాదీ. 3000 నుంచి 4800 వరకు ఉన్న శారీస్ ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా ప్యూర్ ఖాదీలో కొత్త డిజైన్స్, బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ అబ్బా ఇది ఇంకా బాగుందండి, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ దేనికదే బాగున్నాయి. జూట్ స్టైల్లో వచ్చి చాలా బాగున్నాయి. నాకు ఇంతకుముందు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఆవిడ శారీస్ ప్యాకింగ్ పంపిస్తే నేను చేశాను కూడా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు దగ్గరున్నవారు మీరు పండగల స్పెషల్గా డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నేను వారికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి. ఇవెంత బాగున్నాయండి, ఇలా కొత్త కలెక్షన్ మనం ఎప్పుడూ చేయలేదు, చాలా బాగున్నాయి. డోలా సిల్క్, ముంగా సిల్క్, క్రేప్ ఇటువంటి టైప్లోనే మంచి మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి. మిడిల్ అంతా కూడా వీవింగ్ తోటి, బార్డర్ కూడా బెనారసీ బార్డర్. మీకు ఏదైనా నచ్చితే మాత్రం మీరు వీడియో కాల్లో చూడండి, ఎందుకంటే కెమెరా మూవ్ అయిపోతుంది కాబట్టి. ఇది చిన్న వాళ్ళకి తీయటం రాలేదు, సారీ అండి, ఏమనుకోవద్దు. కానీ చీరలు అయితే మాత్రం చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి చీరలు. మీకు ధర నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఆ డిజైన్స్ అవి క్వాలిటీ ఎంత బాగున్నాయో చూడండి.
ఎందుకంటే ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారంటే మంచి క్వాలిటీ ఖచ్చితంగా ఇస్తారు. అలాగే వీరి ఫ్రెండ్స్ ఎంతోమంది అబ్రాడ్ అక్కడక్కడ ఉన్నవారు శారీస్ తీసుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా కట్టుకుని ఫొటోస్ పంపిస్తారు. అవి మేడం కూడా ఏంటంటే స్టేటస్లో పెడుతూ ఉంటారు. నేను అలా చూసే చాలా బాగున్నాయి మీ శారీస్ పంపించండి నాకు వీడియో తీసి అని అడిగాను. ఎందుకంటే ఒక మంచి కలెక్షన్ నేను మన సబ్స్క్రైబర్లకు అందించినట్టు అవుతుంది కదా. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దగ్గరలో ఉన్నవారికి ఈ స్టోర్కి వెళ్ళటానికి అవకాశం అవుతుంది. ఇది కూడా చాలా బాగుంది. ఆర్గంజా శారీ స్టైల్లో ఫ్యాబ్రిక్ వచ్చింది. చక్కగా పర్ల్స్ తోటి స్కాల బోర్డర్, తర్వాత వర్క్ చేశారు. చాలా బాగుంది. పూర్తి ఆర్గంజా కాదండి, ఇది సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. తక్కువ ధరలోనే ఉన్నాయి. ఇంత చక్కటి డిజైను, మంచి క్వాలిటీ, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఈ చీరలన్నీ కూడా మీకు 3000 నుంచి 4800 ఆ మధ్యలోనే వచ్చేస్తాయి. ఏదైనా నచ్చింది ఉంటే పిక్ పెట్టండి, మీకు మేడం చూపిస్తారు. మీరు చూసుకోండి. ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. సో దగ్గరున్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చి లావెండర్ కలర్లో ఇది కూడా చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. డోలా సిల్క్ టైప్లో వచ్చింది, కానీ కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఎంత బాగుందో చూడండి. మనం దగ్గరగా చూస్తుంటే, అందుకే నేను వీడియో కాల్లో చూశాను ఫస్ట్ శారీస్ అన్నీ కూడా రెగ్యులర్గా స్టేటస్లో పెడుతూ ఉంటారు. నేను అలా చూసి నాకు కలెక్షన్ అంతా నచ్చి నేను మేడంతో మాట్లాడి వీడియో పంపమన్నాను, మన సబ్స్క్రైబర్లకి ఒక మంచి క్వాలిటీ అందించాలని. మీరు ఇవన్నీ చూసుకోండి. గ్రీన్ అయితే ఇంకా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి. మనం ఎప్పుడు చూసే రెగ్యులర్ శారీసే, కానీ కలర్స్ చాలా సూపర్గా ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. కనకాంబరం షేడ్ వచ్చింది. ఈ 4 బాగున్నాయండి. 4 రంగులు కూడా పటోలా డిజైన్ తోటి బార్డర్ వచ్చి చాలా బాగున్నాయి. ఇలాంటి కలెక్షన్ చాలా ఉంది. ఇది ఇంకా బాగుందండి. మనం రెగ్యులర్గా చూసే శారీసే అయినా కానీ ఫ్యాబ్రిక్ ఇంకా క్వాలిటీ బాగుంది. ప్లస్ కలర్స్ డిజైన్స్ ఎంత బాగా సెలెక్ట్ చేశారు. ఆ లెక్కన మేడం దగ్గర ఉన్న అన్ని చీరలు కూడా చాలా బాగుంటాయండి. మీరు అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడానికే ట్రై చేయండి. నవీనా శారీస్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను క్లియర్గా ఇస్తాను. మీరు కాల్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, చాలా బాగున్నాయి శారీస్. కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్. కలర్స్ ఎంత బాగున్నాయండి. సెలెక్షన్ చాలా బాగుంది నవీన్ గారు మీది, చాలా అంటే చాలా బాగుంది. అసలు కలర్ కాంబినేషన్స్ ఎంత బాగా తీసుకొచ్చారంటే ఒక 3000లో శారీని కూడా ఒక 8000 10,000 ఉండే లుక్లో ఉండేలాగా డిజైన్స్ తీసుకున్నారు. చాలా బాగున్నాయి. వీరికి తీయటం రాక తీసేవారు కెమెరాను కొంచెం ఎక్కువ ఊపేస్తారండి. సారీ, ఏమనుకోవద్దు ప్లీజ్. మీరు మాత్రం చీరను చూసుకోండి. ఏదైనా నచ్చితే మాత్రం మీరు నవీన గారికి పంపించి వీడియో కాల్లో చూసుకుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది. స్పెషల్ కలెక్షన్, ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ చాలా బాగా నచ్చిందండి నాకు. ధర మాట పక్కన పెట్టండి కానీ ముందు క్వాలిటీ చాలా బాగుంది. ఆ తర్వాత నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ధరలు కూడా రీజనబులే, ధర కూడా పెద్దగా ఏమీ లేదు. మనం అన్నిటి మీద చూసుకున్నప్పుడు ధర కూడా రీజనబుల్గానే ఉంది. 3000 నుంచి 4850 మధ్యలో ఉన్నాయి ఇప్పుడు మీరు చూసిన శారీస్ అండి. ఇవైతే చాలా కొత్త శారీస్ అండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఆ బ్లౌజ్ కూడా ఎంత బాగుంది. ఈ బ్లూ చాలా బాగుంది, సెలబ్రిటీ కలర్. దీని బ్లౌజ్ ఏమి ఇచ్చారో చూద్దాం. ట్రాన్స్పరెంట్గా ఏమీ లేవు, మనం కూడా కట్టుకోవచ్చు. ముంగా సిల్క్ ఆ స్టైల్లో వచ్చాయి, డోలా సిల్క్ ఆ స్టైల్లో, కానీ ఫైన్ క్వాలిటీ చాలా బాగున్నాయి. నవీనా శారీస్, నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, మీరు డైరెక్ట్ మాట్లాడుకుని తీసుకొచ్చి. ఇది కూడా చాలా బాగుందండి వెరైటీ. ఇలాంటివి చాలా ఉన్నాయి. పండగ సెలక్షన్గా మీరు డైరెక్ట్ మేడంతోటే మాట్లాడచ్చు. ఏదైనా ఉంటే వీడియో కాల్లో కూడా చూసి మీరు పర్చేజ్ చేసుకోండి.
నవీనా శారీస్ నుంచి మీకు అన్నీ నచ్చాయని నేను అనుకుంటున్నాను. చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే నేను అంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. నేను నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి దగ్గర ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. ఈ వీడియో మాత్రం మీకు నచ్చినప్పుడు లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. Thank you.